సంక్రాంతి పురుషుడు యొక్క లక్షణం ఏ విధంగా ఉంది అనేటువంటి విషయాన్ని తెలుసుకుందాం. ఈ విశ్వావసునామ సంవత్సరంలో సంక్రాంతి పురుషుడు పుష్యమాస బహుళ ఏకాదశి బుధవారం అనురాధ నక్షత్రయుక్తంగా గండయోగంలో కౌలవ కరణంలో సింహలగ్నంలో శుభ సమయాన 14 జనవరి 2026వ తేదీ రాత్రి 8 గంటల 43 నిమిషములకు సూర్యుడు మకర రాశిలోకి ప్రవేశిస్తూ ఉన్నాడు. ఆయన రాత్రికాలం చేత ప్రవేశించడం చేత ఈ 2026వ సంవత్సరంలో సంక్రాంతి 15వ తారీఖున జరుపుకుంటాం. 14వ తారీఖు సంక్రాంతి, ప్రతి సంవత్సరం కూడా 14వ తారీఖు ఎక్కువగా సంక్రాంతి వస్తూ ఉంటుంది ఇంగ్లీష్ నెలల ప్రకారం. కానీ ఈ 2026 సంవత్సరంలో 14వ తారీఖు రాత్రికి ఆయన సింహరాశిలోకి ప్రవేశించడం చేత మనకి 15వ తారీఖున మనం సంక్రాంతిని జరుపుకోవడం అనేటువంటిది జరుగుతుంది. ఈ సంవత్సరం సంక్రాంతి పురుషుడు 15/1/2026వ తేదీన ప్రవేశం జరిగిన కారణం చేత సంక్రాంతి 15వ తారీఖుగా తెలుస్తుంది. గురువారం నాడు సంక్రాంతి పండుగ జరుపుకోవాలి. మరియు makara sankrathi ఉదయం 6 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు పుణ్యకాలం నడుస్తుంది కనుక అదే రోజున మనం సంక్రాంతి కార్యక్రమాన్ని నిర్వర్తించుకోవాలి. ఈ సంక్రాంతి పురుషుడు మంద అనేటువంటి నామధేయంతో వస్తున్నాడు. మంద అంటే స్తబ్దత, స్తంభించిపోవడం. ఆ స్తబ్దత అనేటటువంటి నామధేయంతో వస్తున్నాడు కనుక ఈ సంవత్సరాంతం వరకు కూడా రాజులు కానివ్వండి, రాజ్యాధినేతలు కానివ్వండి, దేశాధినేతలు కానివ్వండి, సస్యాధినేతలు కానివ్వండి, వీళ్ళకి ఆరోగ్యపరమైనటువంటి సమస్యల్ని ఈ యొక్క మంద అనేటటువంటి సంక్రాంతి పురుషుడు తీసుకురావడం అనేటువంటి జరుగుతుంది. మరియు వీరికి మానసికంగా విపరీతమైనటువంటి సమస్యలు కూడా వీళ్ళు ఎదుర్కోవాల్సిన పరిస్థితి, రాష్ట్రానికి ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులు, దేశానికి విపరీతమైనటువంటి యుద్ధ భయాలు రావడం అనేటటువంటిది ఈ యొక్క సంక్రాంతి పురుషుడు యొక్క లక్షణంగా మనకి గోచరిస్తుంది. ఇది రాజులకి చాలా అరిష్టం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. అయినా విచిత్రమైనటువంటి వస్త్రాన్ని ధరించున్నాడు. ఆ విచిత్రమైనటువంటి వస్త్రాన్ని ధరించడం చేత మనుషుల్లో విపరీతమైనటువంటి చేష్టలు పెరుగుతాయి. ఆ చిత్రం వస్త్రం ఏ విధంగా అయితే రంగురంగులుగా ఉందో మనుషుల్లో కూడా అదేవిధంగా ఇంతకు ముందు కన్నా కూడా విపరీతమైనటువంటి చేష్టలు, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో తప్ప మిగిలిన ఏ విషయంలో కూడా నమ్మకాలు ఇటువంటివి లేక విపరీతమైనటువంటి చేష్టలతో మానవులు ఈ సంవత్సరం, ఈ విశ్వావసునామ సంవత్సరం అంతా కూడా జీవనం సాగించడం అనేటటువంటిది జరుగుతుంది. మరియు కస్తూరి అనేటటువంటి గంధాన్ని ధరించాడు ఆయన. ఆ కస్తూరి అనేటటువంటి గంధాన్ని ధరించడం చేత యుద్ధ భయం పెరుగుతుంది. ఆ కస్తూరి అనేటటువంటి గంధం ఎరుపు వర్ణం కలిగి ఉంటుంది, గంధం వర్ణం కాకుండా ఎరుపు వర్ణం కలిగి ఉంటుంది.